మా పూజ అయితే అయిపోయింది. మేము ఇంకా వినాయకుడికి, కనిపిస్తున్నాడా వినాయకుడు? మొక్కోండి. వినాయకుడికి మొక్కొని, అలాగే పక్కన నరసింహస్వామి ఉన్నాడు, మొక్కొని పోతామన్నమాట.
మూడు ఒక దాంట్లో, మూడో దాంట్లో పెడదాంలే అని ఇంకో దీపం తెచ్చుకొని.
అవునులే.
దీపం తెచ్చుకొని.
తెచ్చుకోపో. ఇదో చూడండి, మేమైతే చేస్తున్నాం అనమాట ఇప్పుడు పండగ. అంత రష్ ఏం లేదు టెంపుల్లో, నార్మల్గానే ఉంది. ఏమంటే సౌండ్స్ వస్తున్నాయి, చూపిస్తాను. ఇదో చూడండి, ఇక్కడ దీపాలు పెట్టాలన్నమాట. మీకు అప్పుడే చూపించేసాను కదా నవగ్రహాలు. ఇక్కడ చిన్న టెంపుల్ అయినా కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది టెంపుల్. చెయ్యి, రెండు చేతులు పట్టుకో. మూడు సార్లు అమ్మా. అంతేనా? ఈ టెంపుల్కి అయితే వచ్చినాము. ధ్వజస్తంభం, చెట్లు కూడా, జమ్మి చెట్టు. శివాలయం, లక్ష్మీ నరసింహస్వామి, నాగులు, నవగ్రహాలు. అవునమ్మా, మనం అవి తేలేదు కదా.
ఒత్తులు.
అవి.
అది పోయేత్తనా?
పోయిరాపో. సర్లే, చేసి అన్నీ పో, మళ్ళీ ఎవరైనా వస్తే వాళ్ళు చేసుకోవాలి కదా.
మీరు
చెప్పు.
ఎక్కడ కాకుండా ఆరు తెచ్చినావు.
ఐదు, ఐదు చెప్పినావు, ఐదు తెచ్చినా.
ఆరు, నాలుగు.
ఆరు తెచ్చినానా?
దీపం ఉంది ఏడన్నా? మూడు.
సర్లే, ఒకటి వదిలే, ఏమవుతుంది? మధ్యలోకి పోమా, మధ్యలో దేవుడు చెయ్యి.
ఆహా, ఇప్పుడే పెట్టను. అంటే మూడు ఒక దాంట్లో, మూడో దాంట్లో పెడదాంలే అని ఇంకో దీపం తెచ్చుకొని.
అవునులే.
దీపం తెచ్చుకొని.
తెచ్చుకోపో. ఇదో చూడండి, మేమైతే చేస్తున్నాం అనమాట ఇప్పుడు పండగ. అంత రష్ ఏం లేదు టెంపుల్లో, నార్మల్గానే ఉంది. ఏమంటే సౌండ్స్ వస్తున్నాయి, చూపిస్తాను. ఇదో చూడండి, ఇక్కడ దీపాలు పెట్టాలన్నమాట. మీకు అప్పుడే చూపించేసాను కదా నవగ్రహాలు. ఇక్కడ చిన్న టెంపుల్ అయినా కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది టెంపుల్. మా మమ్మీ ఏందో వెతుక్కుంటుంది. సో ఇంకా అన్ని పూజలు అయితే చూపించలేము కదా, అంటే మరీ గుడికి వచ్చి కూడా ప్రశాంతంగా పూజ చేసుకోకుండా అన్నట్లు ఉంటుంది.
పెడతాను.
సో అది అన్నమాట. సో మా మమ్మీ ఏమ్మా ఆకులు పెట్టు,
అన్నీ వద్దులే,
ఏమైతుంది?
అన్నీ తీరిపోతాయి.
సో చేస్తాను మమ్మీ పూజ. మమ్మీ ఎట్లా చేయాలో కూడా చెప్పు, అంటే నెక్స్ట్ టైం ఎవరైనా చేయాలంటే చేస్తారు.
చెప్పేది చూపిస్తే చాలు.
ఇదో ఆల్రెడీ అందరూ చేసేసినారు చాలా మంది. ఇప్పుడు మా మమ్మీ ఇంకా మాకు పుట్ట దొరకలేదు కాబట్టి నాగులకైతే చేస్తాను. స్టార్ట్ చెయ్యి, ఫస్ట్ క్లీన్ చేసుకో ఇదంతా. అమ్మ
అయ్యో ఉండు, ప్లీజ్
చేయమంటే చేస్తాను.
పీకూడదు అట్లా వేరే వాళ్ళ పూజ.
ఆహా పీకలే అద్దో చూడండి. ఫస్ట్ అయితే వాటర్ పోసి కడగాలన్నమాట స్వామిని, అది సంగతి. ఎందుకంటే వేరే వాళ్ళు చేసింటారు కాబట్టి. సచివాలయం ఇద్దో ఇది. సో పసుపు కుంకుమ దేవుడికైతే రాయాలన్నమాట. సో వేరే వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు చేయడానికి. కొంచెం ఫాస్ట్గా చేయమమ్మి, ఒక 5 నిమిషాలు అట్లా. దేవుళ్ళకి పసుపు అయితే రాయాల వాటర్తో కడిగిన తర్వాత. సో చూడండి ఇట్లా చేయాలన్నమాట. ప్రశాంతంగా ఉంది టెంపుల్లో అయితే. సో పసుపు రాసిన తర్వాత కుంకుమ పెట్టాలా. హెల్ప్ చేయాలమ్మా, జాగ్రత్త.
అనంతపూర్ ఇక్కడే ఆజాద్ నగర్లోకి చందనా స్టీల్స్. చందనా స్టీల్స్ ఉందా దాని బ్యాక్ సైడ్.
అవును, వాళ్ళు కూడా ఈ ఒకటి నువ్వు ఒకటి తీసుకో.
అయ్యేం బుట్ట అన్నిటి పెడితే ఏమవుతుంది? కుంకుమ పసుపు అన్నది పెట్టుకుంటారులే.
అంటే వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
నేను అయిపోయింది.
అనంతపురం. 5 పెట్టు, పెట్టేసి. 5 తాంబూలాలు ఉన్నాయా?
ఉమ్.
ఏంది అన్నా పూలకి నేను పెట్టొస్తాను.
ఆ శివుని పెట్టు.
రాడా పోదాంలే, పోయినప్పుడు పెడదాం.
అంతే.
కొన్ని ఉన్నాయి.
ఉమ్.
డబ్బులు తెచ్చినావమ్మా?
ఉమ్.
దక్షిణకి డబ్బులు తెచ్చినావా?
ఉమ్.
అరే అరే అరే.
ఏ నిలబడదు.
నిలబడదు, కింద పెట్టేసే.
ఆమె కనిపిస్తుంది రమ్మంటే.
నాకు కొన్ని ఉన్నాయి, నేను కొన్ని పెడతా దేవుడికి.
నో.
పెట్టేసి. ఇదో ఇది కూడా మందేనా? లాస్ట్ పెట్టేసాను. ఇద్దో ఆ లాస్ట్ పెట్టేవా? అందదు.
పెట్టినావా? ఇదో ఇవి కూడా పెట్టేస్తా. ఇది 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 లాస్ట్, లాస్ట్, లాస్ట్. ఇవి పెట్టలేదా?
ఇప్పుడు రెండు రోజులు పంపి అయిపోయింది.
అంతేనా? అరటి పళ్ళు పెట్టలే.
ఒకదాన్ని రెండు తెంపి పెట్టేసాను.
మూడు దీంట్లోకి అయితే
ఆ దాంట్లోకి వేస్తే అందో. ఇదో ఇదో రాడా ఈడ సరిపోయినాయా?
అట్లా పెట్టకూడదు.
ఇది
ఎంత
రివర్స్ పెట్టినానా? సారీ మా చూసుకోలేదు. అంతేనా? ఇంకేమన్నా మర్చిపోయినామా?
ఏం లేదు, దీపం.
ముట్టి పెట్టినావా దీపము? ఆడబెట్టు మధ్యలో. ఓ సర్లే ఈడున్నీలే, ఇంకా ఏం కాదులే. పాలు పోయలేదు మా.
టెంకాయ కొట్టి ఉడికెట్లు ముట్టించి టెంకాయ కొట్టి పాలు
సరే పోయి.
మొహానికి. కొద్దిగా తెలుసా కొంచెం ఏరుతాము.
అద్దుమా మనం అది చేయలేదు.
అది ఇప్పుడు కాదు, లాస్ట్లో.
అవునా?
నమస్కారం.
రావి చెట్టు, వేప చెట్టు.
నువ్వు మళ్ళా
సరే.
రెండు తీసుకొని.
సరే. అంతేనా?
ఈ టెంకాయ కొట్టి పాలు పోసి దారం పెడదాం.
సరే. ఉండనీలే, గాలి కదా.
ఈడ కట్టాలా?
ఏడో చోట కొట్టు.
నీళ్ళు ఎట్లా పడేదాం పట్టు?
ఎందుకు నీళ్ళు దేవుళ్ళకి వేసేసేయి. అటు తొక్కుతాను.
పట్టు పట్టుకో, ఈటుకురా. పట్టు పట్టుకో, ఈటుకురా. చాలా ఉన్నాయి నీళ్ళు బాగా.
అయిపోయిందా? పాలు పోయాలి కదా. అయిపోతే దేవుళ్ళకి తిరుగుదామని. చెయ్యి రెండు చేతులు పట్టుకో. 3 సార్లమ్మా. అంతేనా? రావి చెట్టుకి వేప చెట్టుకి అయితే 9 చుట్లు దారం చుట్టాలా.
మీరు ఆటకు రాళ్ళ, నువ్వు ఆటకు రాళ్ళ అమౌంట్లో ఉంటావా అట్లా ఆటకు?
తీసుకుంటానుండు, ఇది చుట్టేసి చూపి మనీ చెయ్యిది.
లేదు, ఆ పక్క.
ఇప్పుడు నాకు కట్టు, బిరుగా కట్టు. అంటే లూజే ఉన్నీలే ఉన్నీలే, అట్లా ఉన్నీలే. ఇది చూపి, నీ చూపి.
బాగున్నాయి. దీనికోసం చిన్నప్పుడు ఓ పెద్ద తపన. బాగుంది. సో ఇంకా పోదామా గుడికి?
ఉండు.
ఏదో చెట్లన్నీ ఉన్నాయి గుళ్ళో, ప్రశాంతంగా ఉంది బాగా.
ఎంత పని కదా గుడి, ఎప్పుడు రావచ్చు.
బాగుంది. ఏం పెద్ద రష్ కూడా లేదు. మా బాగా జరిగిందా పూజ? బాగా జరిగింది.
ఎప్పటికంటే బాగా చేసినాం.
ఎప్పటికంటే ఏం కాదు, చిన్నప్పుడే బాగుంటుంది. ప్రసాదం
దాన్ని సైలెంట్లో వండబెడితే కానీ బుద్ధి రాదు. పీకనా వాడేది వాడినా. లేదు లేదు. సరే.
బాగుంది ప్రసాదం.
ఆ?
చూడండి ఎంత బాగుందో, చెట్లన్నీ పెంచినారు ఈ గుడి దగ్గర. మా పూజ అయితే అయిపోయింది. మేము ఇంకా వినాయకుడికి కనిపిస్తున్నాడా వినాయకుడు, మొక్కోండి.
ఉంది.
వినాయకుడికి మొక్కుకొని, అలాగే పక్కన నరసింహస్వామి ఉన్నాడు, మొక్కుకొని పోతామన్నమాట. సో ఇది వ్లాగ్. సో నా వీడియోస్ నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా పాసిబుల్ అయితే తీస్తా, లేదంటే లేదు. సో అయిపోయింది గైస్, గుడి నుంచి అయితే ఇంటికి పోతున్నాము. ఏ మమ్మీ బాయ్ చెప్పేసే ఆడియన్స్కి. ఓకే గైస్, బాగా అలసిపోయినాము. ఇంటికి పోయి ఏమన్నా మంచిగా చేసుకొని తినేసి ఆ తర్వాత ఒకవేళ ఉంటే చెప్తాను, కానీ వీడియో తీస్తే తీస్తా, లేదంటే లేదు. ఓకే మరి బాయ్ బాయ్ బాయ్. అనుకుంటా నా వ్లాగ్ నచ్చిందని, మీకోసం కూడా మొక్కుకున్న సబ్స్క్రైబర్స్ కోసం. సో అదే మన సంగతి. ఉంటా, వీడియో తీస్తాను ఇప్పుడు. సో అయిపోయింది ఇంకా పూజ, ఇంటికి అయితే పోతున్నాము.
నేను
చూడండి మా స్ట్రీట్లో డాగ్స్ చాలా బాగున్నాయి కదా. సో అది గైస్ అయిపోయింది ఇంకా పూజ. ఈ వీడియోకి అయితే ఇంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అంత.
ఇదిగో చూడండి, ఈ పేడనే మన చెట్లకి తెచ్చుకునేది. అదిగో చూడండి టెంక చెట్టు కనిపిస్తుందా, అదే మన ఇల్లు. మా మమ్మీ ఈరోజు సందులు సందులు తిప్పుతుంది, అట్లా ఉంటుంది మరి. ఓకే మరి bye bye, see you. Next vlog cooking పెడతా, అంటే ఈ పండగ స్పెషలే కాకపోతే కొంచెం స్పెషల్స్. ఓకేనా, బాయ్. ఓ హలో గాయస్, ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం అనమాట. మేము పొద్దున అన్నీ తీసుకొని పోయినాం కదా, దారిలో వచ్చే వాళ్ళందరికీ ప్రసాదం అయితే పెట్టుకుంటూ వచ్చేసినాం అనమాట. సో మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంక ఇది మరి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you, bye bye.